పరమాత్మ ఎక్కడున్నాడు? ఉన్న చోట లేనిదాన్ని, లేని చోట ఉన్నదాన్ని వెతకడం మానవుని అజ్ఞానం. దేవుని కోసమేనని ఏవేవో చేస్తూ ఎక్కడెక్కడో తిరుగుతూ ఆయన అసలు స్థానాన్ని మాత్రం తెలుసుకోలేక పూజలు, పుష్కరాలు వంటి బాహ్య పూజల దగ్గరే ఆగిపోతున్నారు. ఇది కాదు చేయాల్సింది. ఆత్మవిశ్వాసం అభివృద్ధి పరచుకోవాలి. నిజానికి అన్నీ మన లోపలే ఉన్నాయి. పరమాత్మ కూడా మనలోనే ఉన్నాడు. ఆనందం, శాంతి అన్నీ మనలోనే ఉన్నాయి. ఈ సత్యం తెలుసుకుంటే ఉన్న చోటే అన్నీ చేసుకుంటూ తెలుసుకుంటూ భగవంతుని ఇష్టపడి ప్రేమతో జీవిస్తే చివరికి దైవమే దారి చూపిస్తాడు. బాహ్య పూజ కొన్ని జన్మలకు ఆంతరంగిక పూజ అవుతుంది. ఆంతరంగిక పూజచే సాధు పూజ లభిస్తుంది. మన అన్ని ప్రయత్నాలు సాధు సాంగత్యం కొరకు అని తెలుసుకుంటే చాలు. అంతరంగమై ప్రకాశించే ఆత్మయే పరమాత్మ. మతాలన్నిటిలో పరమాత్మని అతి సులభంగా ఎరుకపరిచే సాటిలేని మహావాక్యం ఒక్కటైనా ఉండి తీరాలని భగవాన్ రమణులు చెప్పారు. ఉదాహరణంగా వారు చెప్పినది హిందూ మతంలో తత్వమసి, అహం బ్రహ్మాస్మి, ఇస్లాం మతంలో అన్ అల్ హక్, క్రైస్తవ మతంలో నేను నేనే, ఈ వాక్యాల తత్వమే భగవంతుడని తెలుపుతూ అరుణగిరి శిఖరాన్ని ఉదాహరణంగా తెలిపారు. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.